హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు మనము సైకాలజీలో భాగంగా ఇప్పటికి మనము 4 యూనిట్లను కంప్లీట్ చేసుకోవడం అన్న జరిగింది. ఇది 5వ యూనిట్. ఇక నుంచి మనము అభ్యసనము అన్న యూనిట్లో నుంచి ముందుకెళ్దాము. త్వర త్వరగా మనము సైకాలజీ కంప్లీట్ చేసుకుని వీటి తర్వాత మెథడాలజీలు అన్నది ప్రారంభించాలని అనుకుంటున్నాను. కాబట్టి వీలైనంత త్వరగా మనకు కావాల్సిన ప్రతి ఇన్ఫర్మేషను మనం టెట్లో ఉపయోగపడే ప్రతి దానిని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకెళ్దామండి. నేను చెప్పేది కాస్త సింపుల్గా ఉన్నాయి, చాలా ఈజీగా ఉన్నాయి, ఇవి టెట్కు ఉపయోగపడతాయా లేవా అని మీరు అనుకుంటున్నారు. నేను చెప్పిన ఈ క్లాసులు మీరు ఫాలో అయినా కానీ మీకు 27+ కంపల్సరీగా వస్తాయి. నిజంగా చెప్తున్నా నేను. కావాలంటే ఒకవేళ నేను చెప్పిన ప్రతిదాన్ని మీరు నోట్స్ చేసుకుని ఇదే నేర్చుకుని పోయి మీకు 27 రాకపోతే మళ్ళీ వచ్చి ఇదే వీడియో కింద కామెంట్ చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. నేను టెట్కు చాలా ఈజీగా అర్థమయ్యేట్టుగా చెప్తాను. మరి డిఎస్సి సైకాలజీ సపరేట్గా చెప్తాను, దీంతో పాటు కాస్త డెప్త్గా చెప్తాను, అర్థమవుతుందా? అంతే. ఇంకా ఇదంతా నేను చెప్తున్నవంతా టెట్ డిఎస్సిలో వీటితో కూడా మీరు 80% డిఎస్సిలో కూడా క్రాక్ చేయొచ్చు. ఇంకా 20% డెప్త్ పెంచి డిఎస్సి సైకాలజీని సపరేట్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, ఓకేనా? మీకు టెట్ వరకు అయితే 27కు ఏమాత్రం తగ్గవు, 30కి 27కి ఏమాత్రం తగ్గవు. సింపుల్గా చెప్తున్నాను, ఖచ్చితంగా నేను చెప్పిన వీటిని ప్రతి దాన్ని మీరు ఫోకస్ చేసి నేర్చుకోండి, ఓకేనా? తర్వాత ఇప్పుడు నేను చెబుతున్నాను కదా, ఇదంతా మీకు ఈ సైకాలజీ మొత్తం అయిపోయిన తర్వాత మీకు పీడిఎఫ్ అన్నది ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను. మీరేం టెన్షన్ పడకండి, ఇబ్బంది పడకండి, ఏదో నేనేదో స్వార్థపరుని మాదిరి ఆలోచన చేయకండి. అంత అయిపోయిన తర్వాత ఆ మొత్తం కంప్లీట్గా మొదటి నుంచి నేను చెప్పిన మొత్తం సైకాలజీ మీకు పీడిఎఫ్ ఇస్తాను, ఓకేనా? అది కూడా వితౌట్ కాస్ట్, ఫ్రీగానే. ఎందుకంటే ఇది మనది కాదు, ఇది కూడా ఒక మెటీరియల్. ఆ మెటీరియల్ అంటే నేను అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి నా దగ్గర, వాటిని చదివి ఇది చదివేసరికి నాకు చాలా దగ్గరగా అనిపించింది. అంటే మొత్తం అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నదంతా షార్ట్కట్లో ఇందులో కనిపించింది నాకు. అందుకోసమే ఈ షార్ట్కట్ కాబట్టి మీకు చెప్పడానికి కూడా ఈజీగా ఉంటుంది. నేను దీన్నే ఫాలో అవుతున్నాను. ఇది చెప్పడానికంటే ముందు ఖచ్చితంగా నేను టెక్స్ట్ బుక్ రెఫర్ చేస్తున్నాను, ఓకేనా? ఇంకా మీరేం టెన్షన్ పడకండి, ఇందులో చెప్పే ప్రతిదీ అకాడమిక్ టెక్స్ట్ బుక్లో ఉన్నది. ఇంకా ఆలస్యం చేయకుండా ముందుకెళ్దాం. సరే, ఫస్ట్ అభ్యసనము. ఇందులో మనం ఈ లెసన్లో మనం అభ్యసనం గురించి తెలుసుకుందాము, దాని అర్థం ఏంటో తెలుసుకుందాం, ప్రాసెస్ ఆఫ్ లెర్నింగ్ అభ్యసన ప్రక్రియ గురించి కూడా తెలుసుకుందాం. వీటిలో నుంచి మనకు చాలా క్వశ్చన్స్ రిపీటెడ్గా వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా చూద్దాం. ఒక మాటలో మనం చెప్పాలి అని అంటే సరే అండి. సరే, అభ్యసనం గురించి ఒక మాటలో చెప్పాలంటే అభ్యసనం అనగా సాధారణంగా నేర్చుకోవడం అని అర్థం. ఒకటే మాటలో లర్నింగ్ అంటే ఏంటి? లర్నింగ్ అంటే ఏంటి? నేర్చుకోవడం. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే అర్థమైంది కదా. మళ్ళీ దీని గురించి నేను వివరంగా చెప్పి టైం వేస్ట్ చేయను. అభ్యసనం అంటే సాధారణంగా మనం అర్థం ఏంటంటే నేర్చుకోవడం అండి. అంటే ఏంటంటే ఇక్కడ ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ రెండు దాని మధ్య తేడా అర్థమైందంటే మీకు అభ్యసనం యొక్క తేడా అర్థమవుతుంది. ఒక విషయాన్ని నేర్చుకోవడానికంటే ముందు మనం ఏదైనా ఒక విషయం నేర్చుకుంటాం కదా, దానికంటే నేర్చుకోవడానికంటే ముందు ఆ ముందు ఉన్న ఆ ప్రవర్తనను లేదా ఒక ఉద్దీపన పట్ల అనుభవాన్ని, శిక్షణను పొందకముందు ఉన్న ప్రవర్తన ఏమంటారంటే తొలి ప్రవర్తన అంటారు. ఉదాహరణకి ఏదైనా ఒకటి నేర్చుకోకముందు మనకు ఈత కొట్టడం రాదు. ఈత కొట్టడం రాకముందు మన దగ్గర ఏ ప్రవర్తన అయితే ముందు ఉంటుందో దానిని తొలి ప్రవర్తన అంటారు అనుకోండి. ఈత కొట్టడము అన్నది నేర్చుకుంటాం కదా, అది నేర్చుకోకముందు మన దగ్గర ఉంటుంది. అంటే ఈత కొట్టడం రానిది ప్రవర్తన, దాన్ని తొలి ప్రవర్తన అంటారు. నెక్స్ట్ రెండోది, అదే విషయాన్ని నేర్చుకున్న తర్వాత ఏర్పడు ప్రవర్తన లేదా ఒక ఉద్దీపన పట్ల అనుభవాన్ని శిక్షణ పొందిన తర్వాత ఏర్పడే ప్రవర్తనను అంత్య ప్రవర్తన అంటారు. అంటే ఇప్పుడు ఈత కొట్టడం అన్నది నేర్చుకోవాలి, ముందున్న ప్రవర్తన ఏమంటారు? తొలి ప్రవర్తన అంటారు. ఎందుకంటే అప్పుడు ఈత రాదు. తర్వాత నేర్చుకున్న తర్వాత ఉన్నదాన్ని ఏంది? అంత్య ప్రవర్తన అంటారు. అర్థమవుతుంది? మధ్యలో నేర్చుకోవడం అనేది జరుగుతుంది. అంటే అంత్య ప్రవర్తనలో ఏం జరుగుతుంది? మనం ఈత చక్కగా కొట్టడం అన్నది జరుగుతుంది. ఇక్కడ ఏంటి, మనకి ఈత కొట్టడము రాదు, ఇది తొలి ప్రవర్తన, ఇటువైపు ఉండేది అంత్య ప్రవర్తన. మధ్యలో ఏం జరుగుతుంది? మనం నేర్చుకోవడం అన్నది జరుగుతూ ఉంది. ఓకేనా? పైకి జరుపుతున్నాం చూడండి. మనం నేర్చుకున్నాము అనడానికి సాక్ష్యం ఏంటి అంటే ఏంటంటే అంత్య ప్రవర్తనకు తొలి ప్రవర్తనకు స్పష్టమైన తేడా కనిపించడం. అంటే తొలి ప్రవర్తనకు అంత్య ప్రవర్తన అంటే ఈత కొట్టడానికంటే ముందు ఏంటి, నీళ్ళలో దిగామనుకోండి మునిగిపోతుంటాం, ఊపిరాడక గట్టి గట్టిగా కేకలేస్తా ఉంటాం. ఇదేంటి తొలి ప్రవర్తన. అదే ఈత నేర్చుకున్న తర్వాత అంత్య ప్రవర్తన ఏంటి, ఈజీగా ఈత కొడుతూ నీళ్ళలో హాయిగా విహరిస్తూ ఉంటాం. అంటే తొలి ప్రవర్తనకు అంత్య ప్రవర్తనకు మధ్య తేడా ఉంది చూసినా, ఇది తేడానే చెప్తుంది మనం నేర్చుకున్నామని. అర్థమవుతుందా? తేడా కనిపిస్తుంది. అభ్యసనం అంటే ఏంటంటే అంత్య ప్రవర్తనలో నుంచి మైనస్ తొలి ప్రవర్తన. ఈ అంత్య ప్రవర్తనలో నుంచి తొలి ప్రవర్తన తీసేస్తే మనం ఏదైతే నేర్చుకున్నామో దాన్నే అభ్యసనం అంటాం. ఓకే, క్లారిటీ వచ్చింది కదా. అంత్య ప్రవర్తన మైనస్ తొలి ప్రవర్తన is equal to అభ్యసనము. ఎందుకంటే అంత్య ప్రవర్తనకు తొలి ప్రవర్తన మధ్య తేడా కనిపించింది, తేడాని ఏమంటారు? అభ్యసనం అంటాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈత నేరవక ముందు అంటే మనవాడు చెప్తున్నాడు, ఈత నేరవక ముందు వ్యక్తి నీటిలో మునిగిపోవుట. మనకు ఈత రాదు, అప్పుడు నీటిలో మునిగిపోతుంటాం చూసినా, దాన్ని ఏమంటారు? తొలి ప్రవర్తన అంటారు.
అదే ఈత శిక్షణ పొందిన తర్వాత, అంటే ఒక ట్రైనింగ్ తీసుకున్న తర్వాత నీటిపై తేలగలుగుట మరియు ఈదగలుగుట ఏంటిది? అంత్య ప్రవర్ధన. ఓకేనా? అది తొలి ప్రవర్ధన, ఇది అంత్య ప్రవర్ధన. ఇంకొక పాయింట్ నోట్ అనేది చాలా ఇంపార్టెంట్, దీని గురించి మీరు తెలుసుకోవాలి. అంత్య ప్రవర్ధనకు తొలి ప్రవర్ధనకు రెండు సమానమైతే, అంటే తొలి ప్రవర్ధన ఎలా ఉందో అంత్య ప్రవర్ధన కూడా అలానే ఉంది. అలానే ఉందంటే ఏం నేర్చుకున్నట్టు వాడు అర్థమవుతుంది? అంటే ఎలాంటి అభ్యసనం జరగనట్టు భావించాలి. మొదట ఎలా అయిందో ఉన్నాడో చివరిలో కూడా ఉన్నాడు. ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయ్యాడు, వానికి ఆలు కూడా రావు. స్కూల్ ఎండింగ్ టైంలో కూడా వానికి ఆలు రావట్లేదంటే రెండిట్లో ఏమున్నాడు వాడు? సమానంగా జరిగాడు. అంటే ఈ సంవత్సరం అంతా వానికి అభ్యసనము జరగలేదు. ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? నెక్స్ట్, శిక్షణ పొందిన తర్వాత కూడా వ్యక్తి నీటిలో మునిగిపోతుంటే, ట్రైనింగ్ తీసుకున్నాడు అయినా కానీ నీటిలో మునిగిపోతున్నాడు, తొలి ప్రవర్ధనకు అంత్య ప్రవర్ధనకు తేడా లేనట్లే, అనగా అతనిలో ఈతకు సంబంధించిన అభ్యసనము జరగనట్లే అని అర్థము. ఓకేనా? పైకి జరుపుతున్నాను చూడండి. నెక్స్ట్, అంత్య ప్రవర్ధనకి తొలి ప్రవర్ధనకి తేడా కనిపించడం అన్నది వ్యక్తి ఆ విషయం పట్ల పొందిన అనుభవం లేదా శిక్షణపై ఆధారపడి ఉంటుంది. మనకు తొలి ప్రవర్ధనకు అంత్య ప్రవర్ధనకు తేడా ఎలా కనపడుతుంది? ఒక వ్యక్తికి ఆ విషయం పట్ల ఎక్స్పీరియన్స్ అంటే అనుభవం ద్వారా అయినా తెలుసుకుని ఉంటాడు, లేకపోతే ట్రైనింగ్ ఇచ్చడం మీద ఆధారపడి ఉంటుంది. అనగా అనుభవము శిక్షణ వల్ల వ్యక్తి ప్రవర్తనలో కనిపించే శాశ్వతమైన మార్పుని అభ్యసనం అంటారు. అభ్యసనం అంటే ఏంటి? అనుభవం వల్ల కానీ శిక్షణ వల్ల కానీ. అంటే అభ్యసనం రావాలంటే రెండు జరగాల్సింది, ఒకటి అనుభవం అన్నా రావాలి, లేదంటే శిక్షణ అన్న ట్రైనింగ్ అన్నా ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. ఒక చిన్నపిల్లోడు ఉన్నాడు, చిన్నపిల్లోడు వాడు ఒకసారి చలిమంట దగ్గర కూర్చున్నాడు, ఉన్నట్టుండి చలిమంటలో చేతులు పడిపోయాయి వాడికి. వెంటనే వాడి చేతులు కాలిపోయాయి. నెక్స్ట్ సారి రెండోసారి వాడు చేతులు పెడతాడు మంటలో? పెట్టడు. కారణం ఏంటి? అనుభవం ద్వారా వానికి ఒక అభ్యసనం జరిగింది. ఏం అభ్యసనము? ఒరే నాయన, ఈ మంటల్లో చేయి పెడితే నా చేతులు కాలిపోతాయి. ఎలా తెలిసింది వాడికి? అనుభవం ద్వారా తెలిసింది. అంటే అనుభవం ద్వారా. ఒకవేళ నేనే చలిమంట దగ్గర కూర్చోబెట్టి వాడు దాంట్లో ఏం పడలే, పక్కన కూర్చున్నాడు, అప్పుడు నేను చెప్తాను, రే నాయన పిల్లోడా, అబ్బాయి నువ్వు మంటల్లో పడ్డావంటే చేతులు కాలుతాయిరా, కావాలంటే నా చేతులు చూడు ఎలా కాలిపోయాయని. నా చేతులు ఒకవేళ నా చేతులు కాలింటే వాడికి చూపించి ఏం చెప్తాను, ఇలా పడితే ఇలా కాలుతుందని వాడికి ఒక ట్రైనింగ్ మాదిరి నేను చెప్పాను. అప్పుడు నుంచి వాడు కూడా మంటల్లో పడడం మానేశాడు. ఇక్కడ చూడండి, రెండు విధాలుగా జరుగుతుంది. వాడు మంటల్లో పడకపోవడం, మంటల్లో పడకపోవడం అన్నది అంత్య అభ్యసనం, అంత్య ప్రవర్ధనం అంది. ఇలా ఎలా జరుగుతుంది? ఒకటి అనుభవం ద్వారా జరుగుతుంది, రెండోది నేను ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా. అంటే అనుభవము శిక్షణ వల్ల వ్యక్తి ప్రవర్తన కనిపించే శాశ్వతమైన మార్పు. ఈ పదం గుర్తుపెట్టుకోండి, శాశ్వతమైన మార్పు అంటే ఏదో అప్పుడప్పుడు జరిగే మార్పు కాదు, శాశ్వతంగా మార్పు వస్తేనే దాన్ని అభ్యసనం అంటాం.
పైకి జరుపుతున్నాడు చూడండి. అభ్యసనలో ముఖ్యంగా మూడు అంశాలు ఉంటాయి. అభ్యసనలో ప్రధానంగా మనకు మూడు అంశాలు ఉంటాయి. ఒకటి అనుభవము లేదా శిక్షణ, ఇందాక చెప్పినట్టే. ప్రవర్ధనలో మార్పు జరుగుతుంది, అవును, ఈ మార్పు శాశ్వతంగా ఉంటుంది. ఓకే, అర్థమైంది కదా. మూడు ఉంటాయి, అనుభవం, శిక్షణ ఉంటుంది. రెండోది ప్రవర్ధనలో మార్పు ఖచ్చితంగా రావాలంటే తొలి ప్రవర్ధనకు అంతిమ ప్రవర్తనకు తేడా రావాలి, దాన్నే కదా అభ్యసనం అనేది. మూడోది ఏంటి, ఆ ప్రవర్ధన శాశ్వతంగా ఉండాలి. ఓకేనా? ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు, డైరెక్ట్ చూద్దాం. రెండో తరగతిలో అంటే సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. జామెంట్రీలో వానికి శిక్షణ పొందకముందు, అంటే వానికి జామెంట్రీలో మనం శిక్షణ ఇవ్వలే, పొందకముందు విద్యార్థి వృత్తం అంటే ఏంటో చెప్పలేకపోవడం. వాడికి వృత్తం అంటే ఏం తెలియదు, ఇలా రౌండ్గా ఉండే ఈ వృత్తం అంటే ఏంటో రెండో క్లాస్లో వాడికి తెలియదు. వృత్తాన్ని గుర్తించలేకపోవడం, వృత్తానికి ఉదాహరణలు ఇవ్వలేకపోవడం. నెక్స్ట్ వృత్తాకార వస్తువులను వేరుపరచలేకపోవడం అన్నది తొలి ప్రవర్ధనగా చెప్పవచ్చు. ఎందుకంటే వానికి ఎలాంటి ట్రైనింగ్ లేదు, వృత్తం గురించి ఎలాంటి అనుభవము లేదు రెండో తరగతిలో. మూడో తరగతిలో ఏం చేసామంటే వానికి జామెట్రీలో మనం శిక్షణ ఇచ్చాం. వాడు శిక్షణ పొందిన తర్వాత అదే విద్యార్థి ఇప్పుడు వృత్తం అంటే గుండ్రంగా ఉండేది అని చెప్తున్నాడు. గుండ్రటి వస్తువులన్నీ వృత్తాలుగా గుర్తిస్తున్నాడు. అంటే ఇంట్లో ఒక ప్లేట్ ఉందనుకోండి, ఇది ఒక వృత్తము. ఒక గ్లాస్ ఉందనుకోండి, గ్లాస్ కింది భాగం రౌండ్గా ఉంది, ఇది ఒక వృత్తం అని చెప్తున్నాడు వాడు. ఇంట్లో ఉండే గుండ్రని వస్తువులను వృత్తాలని ఉదాహరణలు కూడా ఇస్తున్నాడు. నెక్స్ట్ వృత్తాకార వస్తువులను వేరుపరచగలుగుతున్నాడు. అంటే ఏంటి, ఇలా చతురస్రాకారంలో ఉండేటేంటి, వృత్తాకారంలో ఉండేటన్ని వేరుపరుస్తున్నాడు. దీనిని అంత్య ప్రవర్ధనగా చెప్పవచ్చు. అంటే పిల్లవాడిలో అభ్యాసం జరిగిందని చెప్పడానికి సాక్ష్యము తొలి ప్రవర్ధనకు శిక్షణ పొందిన తర్వాత ప్రవర్ధనకు స్పష్టమైన మార్పు కనపడుతుంది. పూర్వం వృత్తం అంటే ఏంటో తెలియట్లే, శిక్షణ ఇచ్చిన తర్వాత వృత్తాన్ని గుర్తిస్తున్నాడు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, అన్ని చేస్తున్నా, అంటే వాడికి వృత్తం మీద అభ్యాసనము జరిగింది. ఇలా శిక్షణ వల్ల వచ్చినటువంటి ఈ శాశ్వతమైన ప్రవర్ధన మార్పునే అభ్యసనం అంటారు. మార్పు ఎలా ఉండాలి? శాశ్వతమైనది. ఈ నిర్వచనాల్లో నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఇవి నిర్వచనాలు ఎలా ఉంటే అలా యాజ్ it ఈజ్గా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే మనకు తప్పదు. ఓకేనా? నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇందాక చెప్పిన అభ్యసనం అనేది విషయ జ్ఞానాన్ని పెంచే ప్రక్రియ. అవును, మనకు ఒక విషయాన్ని తెలిసి కొంత తెలిసి ఉంటుంది, అభ్యసనం చేయడం వల్ల ఏమిటది చాలా తెలుస్తుంది. విషయ విజ్ఞానాన్ని పెంచే ప్రక్రియ ఇది. అనుభవం వల్ల వ్యక్తి ప్రవర్తనలో కనిపించే శాశ్వతమైన మార్పు. అంటే వ్యక్తి యొక్క అనుభవం వల్ల మాత్రమే శాశ్వతమైన మార్పు వస్తుందని చెప్పిన వాళ్ళు ఎవరంటే క్రో అండ్ క్రో, ఇద్దరు క్రోలు, ఇద్దరు కాకులు అనుకోండి. వీళ్ళు ఏం చెప్పాడు, ఓన్లీ అనుభవం వల్ల అతని వ్యక్తి ప్రవర్తనలో శాశ్వతమైన మార్పు వస్తుందని చెప్పాడు. రెండో వ్యక్తి ఏమని చెప్తాడు? ప్రేరణ అంటే మనం ఒక వ్యక్తికి మోటివేషన్ ఇస్తే ప్రేరణ ప్రతిచర్యల మధ్య దృఢమైన బంధం ఏర్పడితే, మనం ఒక ప్రేరణతో ఒకటి నేర్పించాం, వాడు ప్రతిచర్య అంటే వాడు నేను ఇచ్చిన ప్రేరణ బట్టి ఏదో ఒకటి తను నేర్చుకున్నాడు. ఈ రెండు దాని మధ్య ఒక దృఢమైన బంధం ఏర్పడే ప్రక్రియనే అభ్యసనము అని డి జో బోజ్ అనేవాడు చెప్పడం అన్నది జరిగింది. నెక్స్ట్, అనుభవం వల్ల ఒక వ్యక్తి ప్రవర్తన శక్తి సామర్థ్యంలో వచ్చే దాదాపు శాశ్వత మార్పునే అభ్యసనం అంటారు. ఎవరు? క్లింబ్లే అని ఏమని చెప్పినాడు? అనుభవం వల్ల, ఈయన కూడా అనుభవం వల్ల వ్యక్తి ప్రవర్తన శక్తి సామర్థ్యాలలో, ఈ ఒక పదాన్ని మెన్షన్ చేసినాడు ఎక్స్ట్రాగా. మనవాడు క్రో అండ్ కో ఓన్లీ అనుభవం వల్ల ప్రవర్తనలో వచ్చి శాశ్వత మార్పు అన్నాడు. ఈయన ఏమంటున్నాడు? అనుభవం వల్ల ప్రవర్తన శక్తి సామర్థ్యాలలో వచ్చే దాదాపు శాశ్వత మార్పునే అభ్యసనమని కింబ్లే అని ఆయన చెప్పాడు. నెక్స్ట్, అనుభవం వల్ల, ఇది చూడండి చాలా ఇంపార్టెంట్, అనుభవం వల్ల వ్యక్తి ప్రవర్తనలో వచ్చు ఇంచుమించు శాశ్వత మార్పుని అభ్యసనం అంటారు. ఇది ఈ పాయింట్, ఇది జబ్బు, అలసట, మత్తు పదార్థాలు వచ్చే తాత్కాలిక మార్పు కాదు. హెడ్జన్ హాన్ అనేవాడు చెప్పాడు. మనకు జలుబు చేసినప్పుడు, అలసట, మత్తు పదార్థాలు సేవించినప్పుడు కొంత మార్పు కనబడుతుంది, కానీ అది శాశ్వతమైనది కాదు, అది తాత్కాలికమైనది, అది అభ్యసనం కాదు అని హెడ్జన్ హాన్ అన్నవాడు గుర్తించి తెలియజెప్పాడు. నెక్స్ట్, ఇక్కడ రెండు ఉన్నాయి, చివరిగా ఇది ఒకటి చూద్దాం. అదేంటి లెర్నింగ్ యొక్క మనకు వీటిలోటి అభ్యసనం అంటే అనుభవం, శిక్షణ ద్వారా ప్రవర్తనలో మార్పు జరిగే చర్య అనే అభ్యసనం అంటారని హంటర్ చెప్పారు. అభ్యసనం అంటే ఏంటో కదరా ఆయన, అనుభవము శిక్షణ రెండు దానిల ద్వారా ప్రవర్తనలో మార్పు జరిగితే దానిని అభ్యసనం అంటారని హంటర్ అని చెప్పాడు. ఇంతకుముందు అందరూ అభ్యసనం గురించి మాట్లాడు, మనోడు రెండిటి గురించి మెన్షన్ చేస్తున్నాడు, అభ్యసనము శిక్షణ రెండు దానిల ద్వారా ప్రవర్తనలో మార్పు జరిగే చర్యని ఏమంటారంటే అభ్యసనం అని హంటర్ చెప్పాడు. ఇంకా లాస్ట్ ఒకటి చెప్పాడు, ఈయన గురించి ఒక పుస్తకం కూడా రాశాడు, దాని గురించి కూడా చూద్దాం. పునర్బలం చెందిన ఆచరణ ద్వారా వ్యక్తి ప్రవర్తనలో వచ్చే శాశ్వతమైన మార్పునే అభ్యసనం అంటారు. అంటే మనం ఒక వ్యక్తికి పునర్బలం అంటే ఉదాహరణకు మనము ఒకరికి నేర్పించాం, ఒకటి నేర్పించాం, నేర్పించిన తర్వాత కొద్దిగానే నేర్చుకున్నాం. మనము ఇంకొకసారి ఆడ కొద్దిగా నేర్చుకున్నందుకు ఒక చాక్లెట్ ఇచ్చాం, అంటే పునర్బలం ఇచ్చాం. పునర్బలం వింటే వాడు ఇంకాస్త నేర్చుకున్నాడు, అది కూడా నేర్చుకుంటే ఇప్పుడు 2 చాక్లెట్లు ఇచ్చాం, వాడు ఇంకాస్త నేర్చుకున్నాడు 3 చాక్లెట్లు ఇచ్చాం. ఇలా పునర్బలం చెందిన వల్ల వాని ఆచరణలో ఒక వ్యక్తి ప్రవర్తనలో ఏమొచ్చింది, శాశ్వతమైన మార్పు వచ్చింది కదా, దానిని అభ్యసనం అంటారని డెసికో అండ్ క్రాఫర్డ్ అన్నవాడు చెప్పాడు. డెసికో అండ్ క్రాఫర్డ్ వీడేం చేశాడు, the psychology of learning and instruction అనే గ్రంథాన్ని రాశాడు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకొని, the psychology of learning and instruction అనే గ్రంథాన్ని డెసికో అండ్ క్రాఫర్డ్ అనేవాడు రచించడం అనేది జరిగింది. ఈయన ప్రకారం ఏంటంటే అభ్యసనం అన్నది ప్రవర్తనలో జరిగే మార్పు.
ఇది మనకు తెలుసు. ఈ మార్పు అనుభవంతో కూడిన ఆచరణ వల్ల ఏర్పడుతుంది. అనుభవం ఉండాలి, దాని తర్వాత ఆచరణ ఉండాలి. అటువంటి మార్పు శాశ్వతమైనదిగా ఉంటుందని మనవాడు చెప్పడం అన్నది జరిగింది. ఇంకొక పాయింట్, ఇది చాలా ఇంపార్టెంట్. అప్లికేషన్ మెథడ్లో వీటిని అడుగుతాడు. ఏమని అడుగుతున్నాడు? అభ్యసనాలు కానివి. మనము కొన్నింటిని చూసి ఇవి కూడా అభ్యసనాలేమో అనుకుంటాం, కానివి ఏంటో కూడా చూద్దాం. అంటే అనుభవం లేదా శిక్షణ లేకుండా, అంటే అనుభవము శిక్షణ ఈ రెండు లేకుండా, పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఈ రెండు లేకుండా వ్యక్తి ప్రవర్తనలో కూడా కొన్ని మార్పులు వస్తాయి. వాటిని అభ్యసనాలు కాదు. అభ్యసనం అని పక్కాగా అనాలంటే ఆ వ్యక్తికి అనుభవం అన్నా ఉండాలి, శిక్షణ అన్నా ఉండాలి. ఈ రెండు కంపల్సరీ. ఈ రెండు కాకుండా వ్యక్తిలో వచ్చే కొన్ని మార్పులు ఉంటాయి, అవి అభ్యసనాలు కాదు. ఏంటేంటి? ఒకటి సహజాతాలు, రెండు పరిపక్వత. వీటన్ని ఒక్కొక్క దాని గురించి నేను వివరంగా చెప్తా. మూడోది ప్రతిక్రియలు, వీటిని అసంకల్పిత ప్రతీకార చర్యలు అంటారు. నెక్స్ట్ తాత్కాలిక మార్పులు, నెక్స్ట్ గుడ్డి అనుకరణ. దీని మీద ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి, వీటిని గురించి కూడా తెలుసుకుందాము ఒక్కొక్క. ఇవన్నీ మనకు అభ్యసనాలు కాదు. ఫస్ట్ ఏంటి? సహజాతాలు. ఒకసారి సహజాతాల గురించి చూద్దాం. సహజాతాలు అంటే ఏంటంటే మనం పుట్టుకతోనే కొన్ని తల్లి గర్భంలోంచి జీన్స్ ప్రభావంతో వస్తుంటాయి. వీటిని ఏమంటారంటే సహజాతాలు అంటారు. మనకు ఎమోషన్స్ కలగడానికి కారణం ఏంటంటే ఈ సహజాతాలే. పుట్టుకతో అవి మన లోపల ఉంటాయి కాబట్టిగా వాటి ద్వారా మనకు ఎమోషన్స్ కలుగుతాయి. అంటే చూడండి, పుట్టుకతోనే ప్రతి శిశువుకు సంక్రమించే సహజ సిద్ధ ఉద్వేగ మూలాలనే సహజాతాలు అంటారు. అంటే అవి పుట్టుకతోనే ఉంటాయి. అవి మనం ఏం ట్రైనింగ్ ఏమి ఉండం, అవి పుట్టుకతోనే మన లోపల ఉంటాయి. వాటిని సహజాతాలు అంటారు. వాటి వల్ల మనము ఏడవడము, నవ్వడము, విస్మయం చెందడం ఇలాంటివన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి. అంతేగాని ఈ ఏడవడానికి, నవ్వడానికి, విస్మయం చెందడానికి మనం ఎలాంటి ట్రైనింగ్లు ఇవ్వము. అర్థమవుతుందా? ఎలాంటి అనుభవం కూడా మనకు అక్కర్లేదు. కాబట్టి ఇది సహజాతాలు అన్నీ ఏవైనప్పటికీ అవి అభ్యసనాలు కావు. నెక్స్ట్ పరిపక్వత ద్వారా వచ్చే మార్పులు. పరిపక్వత అంటే ఏంటి? కాలాన్ని బట్టి మన శరీరం పెరుగుతుంటుంది కదా. శరీరం పెరిగే కొద్దీ మనం పిల్లలు లేచి కూర్చుంటుంటారు, వాడి కొద్దీ వాడే చిట్టి చిట్టి అడుగులు బెచ్చ ఉంటాడు. తర్వాత నడవడం అన్న జరుగుతుంది. మొదట పుట్టిన తర్వాత తల నిలబెడతాడు. ఇవన్నీ జరుగుతుంటాయి. ఏంటి? మన పరిపక్వత ద్వారా అంటే శరీరం పెరుగుదల ద్వారా జెనెటిక్ కోడ్ను బట్టి ఆటోమేటిక్గా జరిగిపోతుంటాయి, అంతే. వాయి మనం ఏమి అభ్యసనం ఉండదు. అంటే ఇప్పుడు చూడండి, పరిపక్వత ద్వారా వచ్చే మార్పులు అంటే అనుభవం, శిక్షణ అవసరం లేకుండానే, ఇక్కడ మళ్ళీ అదే పాయింట్ గుర్తుపెట్టుకో, అనుభవము శిక్షణ అవసరం లేకుండానే జెనెటిక్ కోడ్ వల్ల, అంటే తల్లి గర్భంలో మనకు జీన్స్ వల్ల వచ్చే జెనెటిక్ కోడ్ వల్ల ఆయా వయసు వచ్చేసరికి శిశువులో కొన్ని సహజ బౌద్ధిక మానసిక శక్తులు వాటికవే వికసించేదాన్ని పరిపక్వత అంటారు, పరిణితి అంటారు. ఈ మార్పులు అభ్యసనాలు కాదు. ఉదాహరణకి ఏంటంటే 3 నెలలు నిండేసరికి శిశువు తల నిలబెట్టుకుంటాడు.
అంటే 3 నెలలు నిండిన తర్వాత ఏ శిశువు అయినా తన తలను తాడు నిలబెట్టుకుంటారు, దానికి మనమేం ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. 6 నెలలు నిండేసరికి పిల్లోడు ఆటోమేటిక్గా కూర్చుంటాడు, వాడికి ఏం మనము ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వానికి అనుభవం రావాల్సిన అవసరం కూడా లేదు. 9 నెలలు నిండేసరికి నిలబడుతుంటాడు వాడికద్దు వాడే. అంటే ఇవన్నీ ఏంటి జెనెటిక్ కోడ్ ప్రకారంగా పరిపక్వత వల్ల జరుగుతాయి. ఇవన్నీ అభ్యసనాలు కాదు, ఎందుకంటే వీనికి మనము ఎలాంటి అనుభవం ఇవ్వడం లేదు, ట్రైనింగ్ కూడా ఇవ్వడం లేదు. నెక్స్ట్ ప్రతిక్రియలు. ప్రతిక్రియలు అంటే వీటిని సింపుల్గా చెప్పాలంటే అసంకల్పిత ప్రతీకార చర్యలు. వీటికి కూడా మనం ఎలాంటి శిక్షణ ఇవ్వము. ఇవి స్వయంచోదిత నాడీ వ్యవస్థ ఆధీనంలో ఉంటాయి. మన బుర్రలో ప్రతి ఒక్కరిలో ఉంటాయి. అంటే ఉఫ్ అని ఊపిదా అనుకోండి, పిల్లలు ఏం చేస్తుంటారు, కళ్ళు మూసుకుంటుంటారు. ఎలా జరిగింది? వాడికి ఏమైనా ట్రైనింగ్ ఇచ్చాము, ఎవరైనా ఉఫ్ అని ఊదగానే కళ్ళు మూసుకోరాని లేదు. నెక్స్ట్ వేడి వస్తువులు తాగాలని ఆటోమేటిక్గా చేయి వెనక్కి తీస్తాం. ఎలా జరిగింది? అది స్వయంచోదిత నాడీ వ్యవస్థలో ఉంటే ఆటోమేటిక్గా అవి జరిగిపోతుంటాయి. వాటికి మనం ఎలాంటి శిక్షణ ఇవ్వము, అనుభవం కూడా ఉండదు కాబట్టి అవి అభ్యసనాలు కావు. నెక్స్ట్ తాత్కాలిక మార్పులు. అంటే కొన్ని ఇందాక మనం అది ఒక నిర్వచనాల్లో చూసాం కదా, ఏదన్నా మనకు జబ్బు చేయడం కానీ, అలసటకు గురి కావడం కానీ, మత్తు పదార్థాలు సేవించడం వల్ల వ్యక్తి మార్పులు కాస్త మార్పు కనపడుతుంది, కానీ అది తాత్కాలికమైనది కాబట్టి అది అభ్యసనం కాదు. అంటే తాత్కాలిక మార్పులన్నీ అభ్యసనాలు కాదు, శాశ్వత మార్పులే అభ్యసనాలు. లాస్ట్ ఏంటంటే గుడ్డి అనుకరణలు. అంటే గుడ్డి అనుకరణ అంటే ఎవరు మనకు ట్రైనింగ్ ఇవ్వకపోయినా ఎలాంటి ఆలోచన లేకుండా ఒక ప్రవర్తనను గుడ్డిగా అనుసరించడాన్ని ఏమంటారంటే గుడ్డి అనుకరణ అంటారు. ఇవి అభ్యసనాలు కాదు, ఎందుకంటే ఈ ప్రవర్తన కూడా తాత్కాలికమైనది. గుడ్డి అనుకరణలు ఎప్పటికీ శాశ్వతమైనవి కాదు. ఉదాహరణకు తల్లి కోడిని కోడి పిల్లలు గుడ్డిగా అనుకరిస్తుంటాయి, వాళ్ళమ్మ ఎటపోతుంటాయి అయిపోతుంటాయి అంతే. ఇవి చాలా కాలం ఉండవు. కొంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళమ్మని విడిచిపెట్టి దీనిలో దాడి ఇవి చూసుకుంటాయి. ఓకే, అర్థమవుతుందా? మూడులు అంటే ఏంటి? పిచ్చోళ్ళు. పాపం పిచ్చోళ్ళు ఉంటారు చూసినారా, వాళ్ళ అమ్మ నాన్నలు ఎట్టబోతుంటే వాళ్ళ చేయబట్టుకుని అలా పోతుంటారు. ఇది కూడా మనకు అభ్యసనం కాదు. ఓకేనా? నెక్స్ట్ పైకి జరుగుతున్న చివరిది అభ్యసన ప్రక్రియ. అభ్యసన ప్రక్రియ అంటే learning process, process of learning. సరే, ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది? అభ్యసన ప్రక్రియలో 3 అంశాలు ఉంటాయి. ఒకటి ప్రవేశము, ఇన్పుట్. రెండోది ప్రాసెస్, అంటే మన మైండ్లో జరిగే ప్రాసెస్. ఇన్పుట్ అంటే మనం ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ప్రాసెస్ అంటే మైండ్లో జరిగే ప్రక్రియ, ఉత్పన్నం అంటే దానిలో నుంచి వచ్చే అవుట్కమ్, మనం ఇచ్చే ఆన్సర్. ఉదాహరణకు ఒక్కొక్క దాని గురించి వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇన్పుట్ వ్యక్తి జ్ఞానేంద్రియాల ద్వారా, జ్ఞానేంద్రియాలు అంటే మనం చూడడము, వినడము, స్పర్శ, ఇవి జ్ఞానేంద్రియాలు కదా. వీటి ద్వారా గ్రహించిన అనుభవాలు, సంవేదనలు నాడుల ద్వారా మెదడుకు చేరవేయటాన్ని ప్రవేశం అంటారు. అంతే కదా. మనము ఏదన్నా ఒకటి వేడి వస్తువుని తగిలినాము, అది మన చర్మానికి తెలిసింది. వెంటనే మనం ఏం చేస్తాము, ఆ వేడి ఇది చాలా వేడిగా ఉందని మైండ్కి ఇన్ఫర్మేషన్ నాడులు చేరవేస్తాయి. అప్పుడు ఏం చేస్తాం, మైండ్ దాని జోలికి పోకరని మన చేతులకు ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది. నెక్స్ట్ ఆ చేయిని ఆ వేడి వస్తువు దగ్గరికి పోకుండా మనం దూరం పెట్టుకుంటుంటాం.
ఓకేనా? ఇది ఎలా జరిగింది? మనము ఇన్పుట్ జ్ఞానేంద్రియాల ద్వారా, సంవేదనల ద్వారా ఇన్ఫర్మేషన్ మెదడుకు చేరడాన్ని ఏమంటారంటే ప్రవేశం అంటారు. ప్రక్రియ, ప్రాసెస్. మెదడులోకి ప్రవేశించిన ఈ సమాచారము ఆ వ్యక్తి యొక్క మానసిక శక్తులైన ప్రజ్ఞ, వివేచన, సృజనాత్మకత, సమస్య పరిష్కార శక్తి మొదలగునవి సమాచారాన్ని విశ్లేషిస్తాయి. సమాచారాన్ని విశ్లేషించి కావలసిన రూపంలో సమాధానమును ప్రతిస్పందన సిద్ధం చేయడాన్ని ఆ ప్రక్రియను ఏమంటారంటే ప్రాసెస్ అంటారు. ఓకేనా? ప్రక్రియ అంటారు. ప్రక్రియ, ప్రాసెస్ అంటే ఉదాహరణకి ఇందాక చెప్పిన వేడి వస్తువులు తగలగానే ఆ ఇన్ఫర్మేషన్ చర్మం ఏం చేస్తుంది? మెదడుకు తీసుకుని పోతుంది. ఇదేంటి? ఇన్పుట్. మెదడులో ఏం జరుగుతుంది? ఓహో, దీన్ని అంతా ప్రాసెస్ చేసి ఆ జ్ఞానము, సంవేదన అన్నీ చేసుకుని ఏం చేస్తుంది అంటే ఒక నిర్ణయానికి వస్తుంది, ఒక ప్రక్రియ జరుగుతుంది, ఒక ఇన్ఫర్మేషన్ను సిద్ధం చేస్తుంది. సిద్ధం చేసి ఆ ప్రక్రియను ఏమంటారంటే ప్రక్రియ అంటారు, దీన్ని ప్రాసెస్ అంటారు. ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ రిటర్న్ మళ్ళీ పంపిస్తుంది, దీన్ని ఏమంటారు? అవుట్పుట్ అంటారు. దానినే ఉత్పన్నము, అవుట్కమ్ అంటారు. ఓకేనా? సిద్ధం చేయబడిన ఆ సమాచారం యొక్క ఫలితమును వ్యక్తి యొక్క ప్రతిస్పందనలైన చెప్పడం ద్వారా కానీ, ఏదైనా చెప్పడం ద్వారా కానీ, చేయటం ద్వారా కానీ, రాయటం ద్వారా కానీ మొదలగు ప్రవర్ధన మార్పులు బయటకు వ్యక్తం చేయడాన్ని ఏమంటారంటే ఉత్పన్నం అంటారు. ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ ఉంది, ఎగ్జాంపుల్తో ఈ లెసన్ మనం క్లోజ్ చేద్దాం. ఉదాహరణకి ఏంటంటే ఉపాధ్యాయుడు ఒక పిల్లోని పిలిచాడు. వాడికి ఏమి ఇచ్చాడు? 4 తెల్ల బంతులు, 6 ఎర్ర బంతులు, 10 నల్ల బంతులు ఒక సంచిలో ఉంటే మొత్తం ఎన్ని బంతులు అవుతాయని అడిగాడు ఒకని. ఉపాధ్యాయుడు ఒకని పిలిచి, ఒరే నాయన, ఒక సంచి ఉంది, అందులో 4 తెల్ల బంతులు, 6 ఎర్ర బంతులు, 10 నల్ల బంతులు ఒక సంచిలో ఉంటే మొత్తం ఎన్ని అవుతాయి అంటే, ఇందులో ప్రవేశం ఏంటి క్వశ్చన్ అడిగాడు కదా ఉపాధ్యాయుడు. 4 తెల్ల బంతులు, 6 ఎర్ర బంతులు, 10 నల్ల బంతులు, మొత్తం ఎంత? ఇది క్వశ్చన్ కదా, ఇది ఇన్పుట్, ప్రవేశము, వాడికి ఇచ్చిన మనము ప్రవేశము. ప్రక్రియ, ప్రక్రియ అంటే చతుర్విధ ప్రక్రియ అంటే చతుర్విధ ప్రక్రియ తెలుసు, plus, minus, into, divided by, వీటిని నాలుగింటిని చతుర్విధ ప్రక్రియలు అంటారు. ఇప్పుడు మొత్తము అన్నాడు కాబట్టిగా ఇది సమైక్య ఆలోచన, అంటే దీనికి నేను ప్లస్ వాడాలి. ఏమేం చెప్పాడు? 4 తెల్ల బంతులు, 6 ఎర్ర బంతులు, 10 నల్ల బంతులు. మొత్తం వీటన్నిటిని మొత్తము అన్నాడంటే కూడాలి, కూడిక చేయాలి. 4 6 10, 10 10 10, 10 10 20 అయితే మొత్తం టోటల్ ఎంత? 20. ఈ ఫలితాన్ని మాపనం చేస్తుంది. ఇది మైండ్లో జరుగుతున్న ప్రాసెస్. మొత్తం ఎంత? 20 అయ్యాయి. ఇప్పుడు అవుట్కమ్ ఏమని చెప్తున్నాడు చూడండి, ఉత్పన్నము, అవుట్పుట్. విద్యార్థి మొత్తం 20 బంతులు ఉంటాయి అని సమాధానం చెప్పాడు వాళ్ళ టీచర్కు. లేదంటే రాయడం అన్నది ఏమవుతుంది? దానినే ఉత్పన్నం అంటారు. అంటే మనకు ఇక్కడ ఏమేమి జరుగుతుంది? ప్రాసెస్లో 3 జరుగుతుంది. ఏంటి? Input, process, output. ఓకేనా? ఈ 3 దాంట్లో అన్నది మనకు అభ్యసన ప్రక్రియలలో భాగంగా ఉంటాయి. ఓకేనా? అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు మొదటి నుంచి వినండి, చక్కగా అర్థం చేసుకోండి, ఈజీగానే ఉంటుంది. ఈజీగా మన మార్కులు మనం సంపాదించుకుందాం. Thank you అండి, thank you very much.